ఇక 9వ కంటెస్టెంట్గా కిరాక్ సీత ఎంటర్ అయ్యారు. ఏదైనా ఆపర్చునిటీ నా ముందు ఉంటే నేను దాన్ని తీసుకునేదాన్ని. సో అందుకే నాకు కిరాక్ సీత అనే పేరు కూడా నిలబడిందనే విషయాన్ని తెలియజేశారు. అన్నింటిలో కిరాక్గా ఉంటాననే విషయాన్ని తెలియజేశారు. ఆమె ఇటీవల వచ్చిన బేబీ సినిమాలో కూడా నటించారు, మంచి పేరు కూడా వచ్చింది. అయితే అలాగే చాలా సినిమాలో కూడా నటించారు ఆమె. అయితే బేబీ సినిమాలో చేసిన క్యారెక్టర్ని చాలామంది నా ఒరిజినల్ క్యారెక్టర్ ఇదే అన్నట్టు చాలామంది కామెంట్ చేశారు, నెగిటివ్గా నా గురించి మాట్లాడుకున్నారని ఆమె స్టేజ్ మీద కూడా బాధపడ్డారు. సో నాగార్జున కూడా ఆమెకి ఈ విషయంలో సపోర్ట్గా మాట్లాడారు. సో పర్సనల్గా చాలామంది నన్ను తిట్టారని, పేరెంట్స్ని కూడా ఇబ్బంది పెట్టారనే విషయాన్ని ఆమె అయితే ఈ స్టేజ్ మీద తెలియజేశారు. నాగార్జున మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో మేము సినిమాలో చేసే క్యారెక్టర్స్ని పర్సనల్గా తీసుకోకూడదని, ఆడపిల్లలు కొన్ని క్యారెక్టర్స్ చేస్తే వాటిని అసలు ట్రోల్ చేయకండి అనే విషయాన్ని తెలియజేశారు. అయితే ఈ ఆమె చేసిన రోల్ మీద అబ్యూజింగ్ అయితే చేశారనే విషయాన్ని కూడా ఆమె తెలియజేసింది. మొత్తానికి ట్రిగర్ చేసేది ఏది అంటే ఆమె ట్రిగర్ చేసే అంశాన్ని చెప్పింది. ముందు ఒకలా మాట్లాడడం, వెనకాల ఒకేలా ఉండేవారిని బాగా ట్రిగర్ చేస్తారనే విషయాన్ని తెలియజేసింది. ఎప్పుడూ ఒకే విధంగా ఉండాలనే విషయాన్ని అయితే ఆమె తెలియజేసింది. సో లిమిట్లెస్గా ఆపర్చునిటీస్ కావాలనే విషయాన్ని ఆమె తెలియజేసింది హౌస్లో ఏం కావాలి అనే దాని మీద అడిగితే. ఇక ఆమె బడ్డీ సెలెక్ట్ చేసుకున్న విషయంలో సెన్సిటివ్, హైపర్, అన్ప్రెడిక్టబుల్ అనేది ఆమెకు బడ్డీని సెలెక్ట్ చేసుకునే విషయంలో వచ్చింది. సో మొత్తానికి 10వ కంటెస్టెంట్గా నాగ మణికంఠ వచ్చారు. ఆయన సీరియల్స్ ద్వారా చాలా ఫేమ్ వచ్చినటువంటి వ్యక్తి. సో చాలా వరకు సీరియల్లో నటిస్తూ ఉన్నారు ఆయన. అయితే ఆయన గురించి కొన్ని విషయాలు అయితే తెలియజేశారు. ఇక నాగమణికంఠ తన కుటుంబం గురించి తెలియజేశారు. సో ఆయనకు 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే తండ్రి చనిపోయారనే విషయాన్ని తెలియజేశారు. తన తల్లికి మళ్ళీ పెళ్ళైందని, చెల్లి పుట్టిందనే విషయాన్ని తెలియజేశారు. అయితే ఎదుగుతున్న కొద్దీ స్టెప్ ఫాదర్ని యాక్సెప్ట్ చేయలేకపోయాననే విషయాన్ని తెలియజేశారు. ఎన్నో కోట్లాట్లు, కుటుంబంలో వివాదాలు వచ్చాయన్నారు. అయితే తన తల్లికి క్యాన్సర్ వచ్చిందనే విషయాన్ని తెలియజేసి ఆయన చాలా బాధపడ్డారు. అయితే ట్రీట్మెంట్ తీసుకున్న 2019లో తన తల్లి దూరమైందని ఆయన తెలియజేశారు. అయితే అమ్మకి 11 రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ ఇంటి నుంచి తను బయటకు వచ్చాననే విషయాన్ని చెప్పారు. ఇక కుటుంబంతో ఆయన లేరు. సో దేవుడు ఒకటి తీసుకుంటే 2 ఇస్తాడనేది నేను నమ్ముతాను. ఆ తర్వాత ఐపీసీసీ కంప్లీట్ చేశానని, తర్వాత నాకు మంచి జాబ్ వచ్చిందనే విషయాన్ని తెలియజేశారు. కానీ ఈ ఆనందాన్ని పంచుకునేందుకు ఇంట్లో మనిషి లేడనే ఫీలింగ్ అయితే తనకు చాలా బాధ కలిగిందన్నారు. అయితే అమ్మ చనిపోయే ముందు ఒక మాట అంది, నేను చచ్చి నీ కడుపున పుడతా అని ఒక మాట తీసుకుంది. సో అందుకే వివాహం చేసుకున్నానని ఒక మంచి అమ్మాయిని, ఆ తర్వాత అమెరికా వెళ్ళామని, ఆ తర్వాత భార్య ప్రియా కన్సీవ్ అయిందని, తనకు తన తల్లి మళ్ళీ పుట్టిందని, పాప జన్మించిందనే విషయాన్ని చాలా ఆనందంగా తెలియజేశారు. ఇక తండ్రిని అయ్యాను, సంపాదించకపోతే ఎలా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. సో సొసైటీ ఏమన్నా కానీ పాప నుంచి నాకు రెస్పెక్ట్ రాదు అనే విషయంలో ఆయన బాధపడ్డారు. సో మొత్తానికి వీసా విషయంలో గొడవలు రావడంతో ఆయన యుఎస్ నుంచి భార్య చెప్పడంతో ఆయన ఇండియాకి రావడం జరిగింది. ఇక్కడ కొద్ది రోజులుగా ఒంటరిగానే ఉన్నారు. సో అయితే ఇక్కడ ప్రజెంట్ ఆయన ప్రస్తుతం సీరియల్స్లో ఆయన నటిస్తూ మంచి పేరైతే సంపాదించుకున్నారు. మొత్తానికి తాను ఇప్పుడు ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను అనే విషయాన్ని ఆయన హౌస్లోకి వెళ్ళిన తర్వాత పూర్తి విషయాలు తెలియజేస్తానని తెలియజేస్తారు. అయితే చాలా సెంటిమెంట్గా మొత్తం ఆయన ఏవి అయితే కనిపించింది. తన మదర్ స్వెటర్ ఏదైతే ఉందో ఆ మదర్ స్వెటర్ని కూడా నాగార్జున ఆయన హౌస్లోకి వెళ్తున్న సమయంలో ఇవ్వడం జరిగింది. కొంచెం మణికంఠ ఏవి చూసిన తర్వాత చాలామందికి నిజంగా బాధ కలిగిందనే చెప్పుకోవాలి. సో జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా తను ఎంత ముందుకు వెళ్తున్నాడనేది కూడా చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యే స్టోరీ అనేది చెప్పుకోవాలైంది.